తెలంగాణ న్యూస్ కి స్వాగతం సనత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధి నగర్ బ్రిడ్జ్ కింద ఈ నెల ఇరవై ఆరు రాత్రి నలభై ఆరేళ్ల మహిళ అనుమానాస్పద మృతి కేసులు ఛేదించిన పోలీసులు జనగాంకు చెందిన కొమ్మురాజు కనకరాజు అనే పాత నేరసులు మహిళ మహిళతో శారీరకంగా కలిసి మహిళను కొట్టి హత్య చేసినట్లుగా తేల్చిన పోలీసులు కనకరాజు అనే నిందితుడు ఇటీవల కాలంలో బాలానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనం కేసు కింద ఆరు నెలలు జైలు శిక్ష అనుభవించి వచ్చాడని తెలిపారు పోలీసులు సాంకేతిక పరిజ్ఞానంతో నిందితుడిని ఈరోజు ఉదయం అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని బాలానగర్ డీసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు డీసీపీ సురేష్ కుమార్ మేము కూడా చూ అంటే యాక్చువల్గా అది మాకు ఇతను చెప్పింది కూడా ఆ ఆవేశంలో ఆ ప్రాసెస్లో అట్లా కొట్టడం జరిగిందని చెప్తున్నాడు తెలియకుండా అతను కూడా మత్తులో ఉన్నాడు ఆ మత్తులో ఇద్దరు కూడా ఆవిడ కూడా మత్తులో ఉన్నారు అయితే మనకి వచ్చిన సాంకేతిక ఆధారాల ప్రకారం ఇద్దరం పరస్పర ఇద్దరు కూడా పరస్పర అంగీకారంతోనే ఉన్నట్టుగా తెలిసింది మాకు ఇతను ఏజ్ థర్టీ ఫైవ్ ఇతను నేటివ్ ఇతను లేబర్గా పనిచేస్తాడు అంటే మట్టి పనిచేసే కూలీగా పనిచేస్తాడు ఇతను నేటివ్ ఆఫ్ జనగామ జిల్లా బచ్చినపేటకు చెందిన వ్యక్తి దాదాపుగా ఒక ఏడెనిమిది సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉంటున్నాడు గతంలో కూడా ఇతని మీద చిన్న చిన్న దొంగతనాలు కేసులు ఉన్నాయి ఒకటి బాలానగర్లో ఒకటి బచ్చినపేట పోలీస్ స్టేషన్లో కూడా దొంగతనం కేసులు ఉన్నాయి ఇతను పాత ఆఫ్ అండర్ థ్యాంక్ యూ తారీఖున రాత్రి పదకొండు గంటలకి మా సనత్ నగర్ పోలీస్ స్టేషన్కి ఒక డైలా హండ్రెడ్ కాల్ వచ్చింది దాని ప్రకారం ఒక దాదాపుగా యాభై సంవత్సరాల వయసున్న ఒక గుర్తు తెలియని మహిళా శవం ఎర్రగడ ఫ్లైఓవర్ దగ్గర ఎవరో చూడని ప్రదేశంలో ఉంది అనేది ఆ సారాంశం వెంటనే సీన్కి వెళ్ళిన మా నగర్ పోలీసు వారు ఆ శవాన్ని పిఎంకి తరలించి హాస్పిటల్కి తరలించి తర్వాత సాంకేతిక ఆధారాలతో విశ్లేషించి ఇమీడియట్గా ఇరవై ఆరు అంటే నిన్న కాక మొన్న ఇరవై ఆరు వస్తే ఇమీడియట్గా వెంటనే రంగంలోకి దిగి ఆ హంతకుడిని ఎవరైతే ఆ హత్య చేశాడో అది గుర్తు తెలియని హత్యగా ముందుగా మనం నమోదు చేయడం జరిగింది బట్ చాలా తొందరగా సాంకేతిక ఆధారాలను విశ్లేషించి ఆ హంతకుణ్ణి పట్టుకోవడం జరిగింది దీని ప్రకారం జరిగింది ఏంటంటే మనకున్న సాంకేతిక ఆధారాలను బట్టి కూడా మనకి తెలిసింది ఏంటంటే ఇతను ఎవరైతే ఆ హత్యకు గురైందో ఆ మహిళతో మాట్లాడి వీళ్ళిద్దరూ పరస్పర అంగీకారంతో ఒక నిర్మానుష్య ప్రదేశంలో ఉండి వీళ్ళిద్దరూ ఏకాంతంగా గడిపినారు ఆ సమయంలో ఇతను ఆవిడ చాలా బలహీనంగా ఉంది యాభై సంవత్సరాలు పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా చాలా బలహీనంగా ఉందని డాక్టర్ చెప్పడం జరిగింది ఆవిడ మీద బలప్రయోగం చేసి ఆవిడని కొట్టడం తర్వాత ఆవిడ తలలో కూడా లోపల కన్ఫ్యూజన్ ఉందని డాక్టర్ చెప్పడం జరిగింది ఆవిడతో ఆవిడని కొట్టడంతో ఆవిడ ఆ సమయంలోనే దాదాపు గంటసేపు గడిపాడు ఇతను ఆవిడతోటి ఆ టైంలో ఈవిడ చనిపోయింది ఆ తర్వాత ఆవిడని వదిలేసి అతని వెళ్ళి బాలానగర్లో ఉన్నటువంటి వాళ్ళ బాబా వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడే ఉండి ఏమీ తెలియనట్టుగా మళ్ళీ తన పని తాను చేసుకోవడానికి వెళ్తున్నప్పుడు తన పని తాను చేసుకుంటున్నప్పుడు సాంకేతిక ఆధారాలతో అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది అతను తర్వాత అతను తన నేరాన్ని కూడా అంగీకరించినాడు ఈరోజు అతన్ని రిమాండ్ పంపిస్తుంది థ్యాంక్ యూ